సో మెడిటేటివ్నెస్ అనేది ఎలా వస్తుంది అనేది ఒక ఎంక్వైరీ. అది ఎట్లా ఒరిజినేట్ అవుతుంది? పని రెండు రకాలుగా జరుగుతుంది. ఇప్పుడు ఇది పెడుతున్నా ఇట్లా, ఇది ఒక పని, I'm doing something. So meditativeness వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, మొదటిసారి ఈ వస్తువు పట్ల ఒక ఎరుక ఉంటుంది అన్నట్టు. అంటే ఇదేమిటి, ఇది ఈ వస్తువు ఏమిటి, దాని యొక్క మెటీరియల్ ఏమిటి, దాన్ని బట్టి నువ్వు తర్వాత ఇప్పుడు ఏ వాతావరణంలో ఉన్నావు, ఇది ఎట్లా పెట్టాలి, ఈ ఎరుక వల్ల నువ్వు దాన్ని పెట్టే విధానంలో ఒక క్వాలిటేటివ్ చేంజ్ వస్తుంది. సో మనం డే టు డే లైఫ్లో చేసే రకరకాల పనుల్లో మెడిటేటివ్నెస్ ఎట్లా తెచ్చుకోవాలనేది ఒక ప్రయోగం నిజంగా. ఇప్పుడు నేను చేసిన చాలా ప్రయోగాలు చిన్న చిన్నవి ఇవే, ఎవరైనా చేయొచ్చు, రూపాయి ఖర్చు లేదు. ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు ఒక చెత్త ఇసిరేసేవాడు ఉంటాడు, జస్ట్ అక్కడ మెడిటేటివ్నెస్ లేదు, ఎరుక లేదు, కొట్టుకుపోతున్నాడు, అంటే మైండ్ అక్కడ లేదు. అట్లా కాకుండా ఒక గుళ్ళో పూజారి దేవుడికి అట్లా ఫ్లవర్ పెట్టినప్పుడు ఆడి మానసిక స్థితి ఎట్లా ఉంటుంది అన్నది కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన విషయం అంతే. అన్ని పనులే, విసిరేసిన పనే, నోట్ల గుక్కిన పనే. ఒకసారి ఇట్రా అభిరామ్, మా సార్ ఒకసారి ఇట్లా చెప్పాడు, సార్ నమస్తే, సార్ నమస్తే, ఇట్లా అరే ఇట్రా, ఆ తర్వాత బొట్టు పెడతా తీసుకురా, బొట్టు పెడతా, బొట్టు పెట్టి ఇట్లా పెడతా. సార్ అదే సార్ అట్లా పెట్టాను, మరి నువ్వు నమస్కారం అట్లా పెట్టినవేంది అంటే దాంట్లో శ్రద్ధ లేదు, ఏమీ లేదు, డ్యూటీ ఉంది, పెట్టేస్తే పని అయిపోతుంది. అట్లా కాదు. సో ఈ రెండింటికి ఉన్న తేడా అది. సో నువ్వు పెట్టినప్పుడు ఎవరన్నా బొట్టు పెడతారు కానీ అది ప్యూర్ మెడిటేటివ్నెస్. అది ఎవ్వడు ఇట్లా పెట్టాడు, ఇట్లా దగ్గర ఫస్ట్ ఈ వేలు పెట్టి ఆ టచ్ చేస్తారు అట్లా. అంటే ఈ వేలుకున్న కుంకుమ తన నుదురికి తగలాలంతే. నీవు అస్సలు దాంట్లో నీ ఇన్వాల్వ్మెంట్ అక్కర్లేదు. సో జస్ట్ ఒక టూల్ లాగా వచ్చి పెట్టి ప్యూర్లీ కాన్షియస్. ఇక్కడ పెట్టరు, లేకపోతే చెంప మీద పెట్టరు, సెంటర్ చూసి పెడతారు, లేకపోతే మనం కడపకి ముగ్గేసినప్పుడు ఎవ్రీవేర్ there is meditativeness, అంటే ఒక ఆర్టికులేషన్ ఉంటుంది. అయితే ఈరోజు మధ్యాహ్నం ఒక చిన్న ప్రయోగం చేస్తారని ఈ చిన్న వీడియో చేస్తాను. ఏదన్నా మధ్యాహ్నం భోజనం చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు ఒక చిన్న ప్రయోగం చేయండి, రూపాయి ఖర్చు లేదు. రెండు, ఎవరు చెప్పొద్దు చేస్తున్నట్టు, వీలైతే ఎవరు లేకుండా ఒక రూమ్లోకి వెళ్ళి చేయండి. మీకు అసలు first of all me mind తెలుస్తుంది, ఎరుక తెలుస్తుంది. ఎట్లా ఇప్పుడు అన్నీ పెట్టుకున్నావు, పెట్టుకున్న తర్వాత ఇది ఒక్కటే ఫార్ములా. తింటున్నప్పుడు కలపకూడదు, కలుపుతున్నప్పుడు తినకూడదు, ఇంతే.
ఓకే.
ఇది జీవితకాలం చేయొచ్చు. తర్వాత నువ్వు తినే ఆహారంలో గొప్ప క్వాలిటేటివ్ చేంజ్ వస్తుంది, నీ ఇంటేక్ మారుతుంది, అతిగా తినని ఒక స్ఫురణ ఏర్పడుతుంది. మనం ఏం చేస్తాం, ఇట్లా ఇట్లుంటుంది, ఎరుక లేదు.
అవును.
మొట్టమొదటిసారి నువ్వు ఎరుక తెస్తున్నావు. ఎరుక అంటే ఏంది? First time you are looking at it, ఈ యాక్షన్స్ని చూస్తున్నావు. ఇప్పుడు కలుపుతున్నావు, సో నోరు బంద్ అయిపోయింది, సంపూర్ణంగా కలుపు. ఆ తర్వాత కలపడం అయిపోయింది, నోట్లో పెట్టుకున్నావు, చేతులు ఫ్రీగా పెట్టు, తిను మంచిగా. అది తీసుకురాపు, హాయిగా తిను, నములు. నమిలింది మొత్తం అయిపోయే వరకు చేయి ఖాళీ. మళ్ళీ నమలడం అయిపోయిందా, నోరు బంద్, మళ్ళీ తిను. ఇంతే. ఇది చూడ్డానికి ఇంత సింపుల్గా ఉంది కానీ నువ్వు తిన్న, ఇప్పుడు ఉదాహరణకు మనం ఒక భోజనం తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా తిని చూడు, నువ్వు ఏం తిన్నా చాలా బాగుంటుంది. ఒక 2 minutes బంగారు, ఏం తిన్నా చాలా బాగుంటుంది. సో మనం చేసే ప్రతి పనిలోనూ అనుకుంటే మెడిటేటివ్నెస్ని తీసుకురావచ్చు ఇనిషియల్గా. రాను రాను మెడిటేటివ్నెస్ అని నీ స్వభావం, దానికి కొంచెం టైం పట్టవచ్చు. అందులో పెద్ద వాడు అంటే అదేం పెద్ద కష్టమైన విషయం కాదు. But we are not aware of our own life.
అంటే అది ఎవరి వాళ్ళకి తెలుస్తుంది.
ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మెడిటేటివ్నెస్గా ఉన్నవాడిని గుర్తుపట్టవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక ఇల్లు చూస్తాం, ఇల్లు బాగుంది అని అంటున్నాం అంటే మెడిటేటివ్నెస్ ఉంది. ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి తెలుస్తుంది.
అంటే అది తెలుస్తుంది ఎక్స్ప్రెషన్.
ఇప్పుడు మనం నిన్న ఈ పెయింటింగ్స్ పెట్టినాం, ఊరికే అతికిచ్చినాం, ఇది ఎక్కడ అతికియచ్చు కదా, దాన్ని కూడా అతికియచ్చు.
అవును.
ఈ స్తంభానికి రౌండ్ చుట్టవచ్చు. అట్లా చుట్టలేదే. ఒక పావు గంట సేపు మాట్లాడుకున్నాం, నువ్వు నేను హరి బంగారు మైథిలి నా బిడ్డ అందరం మాట్లాడుకుని we came to a conclusion. అలాగని ఎవరు నేను తెచ్చిన నాదే నమ్మ కాదు అనలేదే. మనందరి ఉద్దేశం రూమ్ని లేదా ఈ స్టూడియోని అందంగా మార్చడం. నథింగ్ పర్సనల్, ఇక్కడ పర్సనల్ ఏం లేదు.
నాకు తెలుస్తుంది ఎక్కడ పెట్టాలి.
అప్పుడు మనం చూసి దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకుని ఎవరు మంచి ఐడియా ఇచ్చినా welcome. So ఉన్న ఈ 4 పెయింటింగ్స్ 4 దిక్కులు పెడితే బాగుంది, రూమ్ అప్లిఫ్ట్ అయ్యింది. సో పర్సన్ ఉన్నడా మెడిటేటివ్నెస్ ఉండదు. మెడిటేటివ్నెస్ అంటే పర్సన్ పక్కకు జరిగి ఎరుక్కుంది, ప్యూర్ అవేర్నెస్ ఉంది. సో ప్రశాంతంగా ఉన్నవా పర్సన్ లేడు, పర్సన్ ఉంటే ప్రశాంతత లేడు. ఈగో ఉందా ప్రశాంతత లేదు, ప్రశాంతత ఉంటే ఈగో లేదు. పర్సన్ ఉంటే నిద్ర లేదు, నిద్ర ఉంటే పర్సన్ లేడు. పర్సన్స్ ఉన్నారా స్నేహం లేదు,
కాంట్రాస్ట్ ఉందా?
స్నేహం ఉందా పర్సన్ లేడు.
సో పర్సన్ ఉంటే సాక్షి లేదు, సాక్షి ఉంటే పర్సన్ లేదు. సో పర్సన్ ఉంటే మెడిటేటివ్నెస్ లేదు. మెడిటేటివ్నెస్ ఉందనుకో అక్కడ ఖచ్చితంగా పర్సన్ ఉన్నాడు, ఆబ్వియస్లీ ఉన్నాడు. సో చేసే పనిలో ఏ మార్పు లేదు, there is no change. మనం రోజువారీ చేసే కార్యక్రమాలే. ధ్యానం అంటే గొప్ప గొప్ప పనులు చేయడం, సమాజాన్ని ఉద్ధరించడం కాదు. నువ్వు ఒక చెంబు ఎట్లా పెడతావు, పప్పు ఒకరికి ఎట్లా వేస్తావు, శ్రద్ధగా ఉన్నవాడు, అవేర్నెస్ ఉన్నవాడు, మెడిటేటివ్నెస్ ఉన్నవాడు సర్వకాల సర్వవస్థల్లో వాడి పనిలో క్వాలిటీ మారదు. అట్లా కాకుండా లేనివాడు ఎవరింటికి బంధువులు వచ్చిన గంట సేపు బాగుంటాడు, హీజ్ ఓవర్ మెడిటేటివ్ ఉన్నావు అంటే అతిగా చేస్తాడు, అంటే వాడు ఇట్లా సర్దుకుంటాడు, ఇట్లా చేస్తాడు, ఇదంతా నటన.
హ్మ్. హ్మ్. అంతే.
వాడు పోయి అమ్మ పోయే దరిద్రులు అని మళ్ళీ అట్లా కాదు.
ఆస్కారం.
ఎవరున్నా లేకపోయినా నీ బిహేవియర్ ప్యాటర్న్లో 0.001% తేడా లేదు. నువ్వు అడవిలో ఉన్నా నువ్వు మెడిటేటివ్ ఉన్నావు, కొన్ని కోట్ల మంది మధ్యలో ఉన్నా, ప్రధానమంత్రి సమక్షంలో ఉన్నా, సాక్షాత్ దేవుడే ఉన్నా నువ్వు మెడిటేటివ్ ఉన్నావు అంతే. అది వేరే వాళ్ళ కోసం నువ్వు చేస్తున్నది కదా. మెడిటేటివ్నెస్ అనేది వేరే వాళ్ళ కోసం చేసేది నటన లేకపోతే ఒక ప్రాపగండ కాదు, అది నీ యొక్క స్వభావం. సో నీ మైండ్ మెడిటేటివ్ ఉన్నప్పుడు అక్కడే ఉంటుంది. అట్లా కాకుండా మెడిటేటివ్గా లేవనుకో అది ఎటేటో పరిగెడుతుంది, మధ్య మధ్యలో వస్తుంది, మళ్ళీ పరిగెడుతుంది, మధ్య మధ్యలో వస్తుంది. చిన్న పిల్లవాడిలాగా అమ్మ దగ్గరకు వస్తుంటుంది, పోతుంది, వస్తుంటుంది, వస్తుంటుంది, పోతుంది.
హ్మ్.
నా నా రీమ ఇందులో పెట్టేసారు వైలిన్.
హ్మ్.
సో ఇక్కడ ఇంకొకటి ఉంది, మెడిటేటివ్గా చేయడం అంటే గొప్పగా చేయడం అని కాదు, మళ్ళీ అదొక తప్పుడు ధారణ.
అది ఎట్లా?
గొప్పగా అనేది ఎవరి దృష్టిలో బ్యాలెన్స్గా చేయడం, ఈక్వలిబ్రియంలో ఉండడం అంతే.
అసలు
గొప్పగా అనేది మళ్ళీ కంపారిజన్ వస్తుంది, నీకంటే నేను గొప్పగా చేస్తా చూడు.
అసలు గొప్పగా చేస్తున్నాం, మంచిగా చేస్తున్నాం అనేది అసలు ఉండనే ఉండదు.
లేదు లేదు, నీకు నీ శరీరం నీ మనస్సు జస్ట్ అక్కడ ఉండి You are aware అంటేనే ఇది.
పని చేసి.
నువ్వు అన్నిటినీ ఎరుకలు అంటే లెక్కలోకి తీసుకున్న ఒక మైండ్ అన్నట్టు. అంటే వన్ సైడ్ ఉదాహరణకి ఎవడన్నా అరుస్తున్నాడు అనుకో, వాడు అన్నిటినీ మర్చిపోయి అరుస్తున్నాడు కోపంలో. లెక్కలోకి తీసుకున్నవాడు ఎక్కడున్నాడు, వాడు ఎవరి సమక్షంలో ఉన్నాడు, అంతా కలిపి వాడు ఒక యాక్ట్ వస్తుంది.
అంత ఆధీనంలో ఉంటారు.
అంటే వాడు నియంత్రించుకోవట్లే, వాడు నిరంతరం ఎరుకలో ఉన్నాడు. ఒకవేళ అడవిలో ఉంటే వేరు, సమాజంలో ఉన్నప్పుడు you have to be aware of the society.
అంటే పర్టిక్యులర్‌గా ఒకటి చేయాలనే దృష్టి తనకు ఏర్పడదు కదా!
ఏ పని చేస్తే ఆ పనిలో సంపూర్ణమైన మనస్సు అక్కడ ఉంటుంది.
హ్మ్.
అది గొప్పగా ఉంటుందా గొప్పగా ఉండదా సాధారణంగా ఉంటుందా అనేది వేరే వాళ్ళు నిర్ణయిస్తే తప్ప తెలియదు. తనకు అది సంపూర్ణం అంతవరకు. మళ్ళీ పోలికకు సంబంధించిన విషయం కాదు. అంటే ఇది భాషలో పెట్టడం చాలా కష్టం ఈ విషయాలు మాత్రం.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడో చోట మనం ఇచ్చే ఎగ్జాంపుల్స్లో వేరే వాళ్ళకి తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
మెడిటేటివ్నెస్ అనేది నీ స్వభావం అంతే. కుక్క బొక్క కొరుకుతుంది చూడు, అట్లా ఫ్రెడరిక్ నీషే అనేటోడు కదా, ఒక తల్లి చనుబాలని చనుని ఒక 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 బిడ్డ ఎట్లయితే పట్టుకొని పాలు తాగుతుందో, ఎట్లయితే కుక్క బొక్క కొరుకుతుందో, అట్లా జీవితాన్ని నువ్వు స్క్వీజ్ చేయాలంట.
అట్లా.
అది మెడిటేటివ్నెస్ సంబంధించింది. ఇప్పుడు ఈ ఓషో అన్నాడు, జో కామ్ కర్తే హే ఉస్ కామ్ మే డూబ్ జాओ, సబ్కో భూల్ జాओ. అంటే అప్నే కో భూల్ జాओ అని కాదు, వేరే వాళ్ళ ప్రస్తావన లేనప్పుడు అసలు నీవన్న ప్రస్తావన లేనే లేదు కదా. ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటేనే నేనని గుర్తొస్తుంది. అందుకని నువ్వు ఒక్కసారి అందరు మర్చిపోతే నువ్వు కూడా నేను మర్చిపోయినట్టే. అది అది అనివార్యంగా జరుగుతుంది. డడడడడ.
Incoming call. Incoming call.
నా తీసుకో వాచ్. నా గుండెలోనే నీ నాని నానేనా వెన్నెలైనా చీకటైనా నీతోనే జీవితము నీ నననా నా.
Incoming call. Incoming call.
ఏ జన్మదో ఈ బంధము, ఏ జన్మదో ఈ నందనము, నింగి నేల సరసాలు ప్రేమకు మనమే తీరాలు, వెన్నెలైనా చీకటైనా. చరణాలు భలే ఉంటాయి. నేమనా నా నా గుండెలోనే నీ తోటలోనే ఒకనాడు పూచాను. నా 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 గుండెలో ఉండగా నా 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 వెన్నెలైనా చీకటైనా నీతోనే జీవితము, ఏ జన్మదో ఈ బంధము నింగి నేల. నీ ఫోన్ వచ్చింది బేటా, చూసుకో.
ఫోన్ వచ్చిందా?
ఫోన్ వచ్చిందంటే కాల్ వచ్చింది, ఫోన్ ఎప్పటి నుంచి ఇక్కడే ఉంది. ఏదేమైనా ఏది ఎట్లా ఉన్నా నవ్వుకోవడం మర్చిపోవద్దు.
గంభీరంగా తీసుకోవద్దు దేన్ని. నువ్వు ఎంత పీకులాడినా చివరికి you are going to die, అది ఫిక్స్ కదా. ఇప్పుడు నేను పీకులాడి పీకులాడి పెద్దాన్ని పట్టించుకో, ఇప్పుడు 1000 ఏళ్ళు ఉంటాడు, నేను అన్ని పట్టించుకుంటా, ఏ అక్కడ ఎందుకు పెట్టినా కూర్చొని పెట్టాను. అరే బాబు, నువ్వే ఈ భూమి మీద ఒక కౌనికిసుక గొట్టం కానివి, నువ్వే అందరినీ సరి చేసేది. ఒక చిన్న వైరస్ వచ్చి చంపేస్తుంది నిన్ను.
అవును.
అంతటి దానికి ఎందుకు ఇంత ఆరాటము, ఎందుకు ఇంత పోరాటము? ఉన్నదేదో హాయిగా తిని ప్రశాంతంగా ఉండక మనిషికి ఎందుకు ఇంత కష్టం? నేనైతే అట్లా ఉంటున్నా, మీ ఇష్టం. ఎవడి సావాడిది, ఎవడి బతుకువాడిది, ఎవడి కాంతి వాడే కనుక్కొని అందులో వెలిగిపోవాలనేది సారాంశం. నేను మంచి పాడే.
పలికే గోరింక.
ఓ నాకప్ప నాకు తెలియదు పాట.
ఇది
నాకు ముందే నాకు వచ్చిన పాటలు తెలుసుకుని అవి చెప్పాలి. ఇట్లా భలే ఉన్నావు.
అదేదో సాంగ్ ఉండే. అందులో ఆమె ఇదే పట్టుకొని వాయిస్తుంది. మీనా.
ఓహో అదే మన సీతారామయ్య గారి మనవరాలని సినిమా ఉంటుంది.
ఆ! ఆ!
అందులో
అందులో నాకు పేరు తెలవదు.
సమయానికి తగు మాటలాడేనే పాప మగరిరి మగరిరి స సరిమ సమయానికి తగు మాటలాడేనే రంగీశుడు సక్కంగా జనకుడు సంగీత సంప్రదాయకుడు సమయానికి తగు మాటలాడేనే గోపీజన మనోరథము సంగలేకనే కేళియు చేసేవాడు సమయానికి తగు మాటలాడేనే వనితల సదా సొక్క చేసి పరమాత్ముడనుయుగా యశోద తనయుడంచు ముదంబునను ముద్దు పెట్టి నవ్వుచుండు హరి సమయానికి చాలా సమయానికి తగు మాటలాడేనే మన అది సావేరి అనుకుంటా, శుద్ధ సావేరి కాదు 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 కాదు, ఆరబి.
దసరి మ రిమ పద మ పద స ని న మ న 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 న.
సువ్వి సువ్వి. వావ్!
ఇది రాయిస్ ఖాన్ అని యూట్యూబ్లో ఎప్పుడన్నా కొట్టండి, పాకిస్తానీ వయలినిస్ట్, అతను ఇట్లా వాయిస్తాడు అనమాట. అంటే మంచి అంటే ఇప్పుడు ఉదాహరణకి
మంచి ఎంజాయ్.
ఇది ప్లెజెంట్గా అనేది
అంటే జోష్ వచ్చింది.
ఇలా అంటాడు, ఇట్లా ఎంజాయ్ చేస్తాడు మస్తు. ఆయన ఏ పాట వాయించిన తూ తూ గంగా కి మౌజ్ మే, తూ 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 గంగా కి మౌజ్ మే జమునా కధార, తూ గంగా కి మౌజ్ మే జమునా కధార నా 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 నా.
अगर तू है सागर तो मझधार मैं हूँ, मझधार मैं. You know what is तेरे दिल के कश्ती का बटवार मैं हूँ, बटवार मैं हूँ. मिलेगी न मंजिल न ने ने नैया ने ना ने नैया
వావ్!
अरे नाने नन्ने नाने ने नन्ना नाने नाने नन्ना जले आओ जी जले आओ जी चले आओ नाने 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 ना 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 నా. ఇది మహమ్మద్ రఫీ పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. అంతే. సో నిన్న రాత్రి మనం డిస్కస్ చేసినాం కదా, కలుపుతున్నప్పుడు తినకు, నములకు, నములుతున్నప్పుడు కలపకు.
ఓకే. అవును.
Excellent mate. ఒకసారి తిని చూడండి, ఇది నువ్వు రోజు తినే తిండి లాంటి. అప్పుడు భోజనం సెకండరీ అయ్యి నీ మెడిటేటివ్నెస్ అనేది ప్రైమరీ అవుతుంది, రుచి సెకండరీ అయిపోతుంది. ఎందుకు? First time you are chewing and వేరే యాక్టివిటీ లేదు. దీన్ని ఏమన్నారు? గేజింగ్ అన్నారు. ఇప్పుడు చాలా ధ్యాన పద్ధతులకి అంటే ఎవరికైతే అసలు మైండ్ ఎంత చెప్పినా వాడికి ఎక్కుతలేదో దానికి ఒక పద్ధతి చెప్పారు, గేజ్ అన్నారు. గేజ్ అంటే వచ్చి కూర్చున్నావు, ఫ్యాన్ ఉంది, చూస్తున్నావు అంతే, నీకు వేరే పని లేదు ఈరోజు,
అంటే ఫ్యాన్‌నే చూడాలా?
అంతే. ఇంకా ఎక్సలెంట్ మెడిటేటివ్ మెథడ్. కానీ ఇక్కడ ఇరుక్కుపోవద్దు, లేదా ఫ్యాన్ లేకపోతే పిచ్చి ఎక్కుతుంది. నువ్వు ఫ్యాన్ చూస్తలేవు, ఫ్యాన్ని చూడడం వల్ల, తదేకంగా చూడడం వల్ల నీ మైండ్ నిలుస్తుంది, దాన్ని చూస్తున్నావు.
ఓహ్! అంటే ఫ్యాన్ ప్లేస్‌లో వేరేది కూడా పెట్టొచ్చా?
ఏదైనా పెట్టు,
ఏది పెట్టకుండా అట్లా ఉండలేమా?
అది తర్వాత స్థితి అని ఉంది.
అది బావుంటదేమో.
ఇప్పుడు వైలిన్ ఫస్ట్ ఇట్లా పట్టుకొని అందరు పట్టుకుంటూనే వస్తుంది. తర్వాత నువ్వు ఒక స్థాయి వచ్చిన తర్వాత ఇట్లా పెట్టి వాయించిన వస్తుంది, నిలబడుతుంది కదా. ఇప్పుడు నువ్వు ఇట్లా పెట్టినా నీకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓహ్!
ఎందుకు? నీకు లాజిక్ తెలిసిపోయింది, ఎలా ఎలా నిలబడుతుంది, బ్యాలెన్స్ వచ్చేసింది, ఈక్వలిబ్రియం ఎస్టాబ్లిష్ అయింది. ఆ తర్వాత ఎవ్రీథింగ్ is simple. First ఎక్కడో చూడ మొదలు పెట్టాలి.
అచ్చా! ఓకే.
ఇప్పుడు నువ్వు ఐస్ మీద స్కేటింగ్ చేస్తావు, రోలర్ స్కేటింగ్ చేసుకొని గోడ పట్టుకోవాల్సిందే, లేకపోతే మూతి పళ్ళు తాగుతావు కదా, obviously. So we have to begin somewhere. To begin with these are the ideas. These are so nice.